చూపెడమే పెడమే చూడు పెడమే, మా మా మామయ్య వచ్చింది ఫ్రెండ్స్.
ఇదా.
ఇది అర కేజీ, ఇది అర కేజీ, అది అర కేజీ.
ఇగో పెడమే తిని తెచ్చింది. మా వాళ్ళు అర కేజీ mutton తెమ్మన్నారు. మా తాతయ్య తాతయ్య చచ్చిపోయిన రోజు అంట.
ఏ తాత
మాయా ఇవాళ మాసం మాసం
మా మా
ఈ అమ్మ అలా తెచ్చారు.
ఈయన పిచ్చాడు.
తప్పు అది ఆయన
అయితే మా అయితే బోటి పది రోజులు దొరకదాడా ఇవాళ
దొరకదు. ఇది ఒకటేగా గీకేది నువ్వు.
ఏకరా కాదురా, ఇంట్లో వద్దంటున్నాడు గీకు వారం కాదు,
ఏ ఏ వారం?
రేపు ఆడికి పోవాలి.
ఈ ఎటు కూడా ఇవాళ ఒకరోజు తినాలా.
ఇవాళ సాయంత్రం ఏడింటికల్లా తినాలా.
ఇది
ఏ అమ్మ సాయంత్రం దాకూడదా స్వామి?
అయిపోద్దిలే, కానీ
ఏ అమ్మ ఒక్క దమ్మ కొట్టుకెళ్ళిపోతే దెబ్బకైపోవాలి.
నిజమేలే.
ఈ అమ్మ చేత కావద్దు, నన్ను పిలవరాదా? ఈ తినోళ్ళు ఎక్కువ లేనట్టుందిగానే, తినోళ్ళు ఎక్కువ లేనట్టుందిగా.
ఓరి అమ్మ బాగుంది.
పెడమే కేజీ తినలే నలుగురు.
నువ్వు తినేది అర కేజీ అదే తిన్నా, ఇది కూడా
ఈ అబ్బ కేజీ కేజీ
కొట్టుకెళ్ళిపోతే దెబ్బకాయ.
తినలేస్తా నేను.
మాసం పొద్దుపూట తెస్తే మధ్యాహ్నం కల్లా ఊడిచిపారు దిగిన మీ రోజు
మరి అరవకుండా సర్లే ఎంత తిన్నాలే కానీ
అది చేస్తారా?
ఉదయం కొట్టుకెళ్ళిపోయారా?
అదంత కొవ్వు రాది, కొవ్వుని ఆ ఎర్ర దొబ్బైందిరా,
ఏదే
అదంత మంచిగా
ఇదే ఐదు కొవ్వే
ఎర్ర దొబ్బ అది కొవ్వు చూడు, అంత బయట రాని చేశారా?
అది కాదు పెట్టే
దెబ్బ.
సాట్లే బయట రాని చేశారా?
పెడమే నేను అట్ట అడిగితే ఏమని తెలుసా ఆయన ఏమని తెలుసా, బోటీలో ఆరు రకాలు ఉంటాయండి, ఖచ్చితంగా ఆరు రకాలు అందరికీ వేస్తామని చెప్పిన.
అలా పనికొచ్చేది గొప్ప తినేదేరా అది, మనకి తెలదా
దొబ్బ దొబ్బ అయింది అది
అది?
కొవ్వు
కొవ్వు. కొవ్వు తింటారా?
తింటారామా
తినేయరా
అమ్మా అంతే.
తల ఒక మొక్క వచ్చింది అది.
పెడమే కరెక్టే, మన కరెక్టే.
ముక్క కోసం కాదు, ఇప్పుడు సాయంత్రం ఇదంతా కడుక్కోవాలి.
మళ్ళీ ఆరింటికల్లా శుభ్రం చేయాలి.
పెడమే ఆరింటి దాకా కూడా ఉంటుంది అది.
ఏ బొంద
ఏ అమ్మ
సర్లే చేద్దాం లేరా,
మీరు ఎంతమంది ఉన్నారు తినోళ్ళు?
నలుగురు ఐదుగురు మా రోగంగా కూడా మాడు మా రోగంగా కూడా.
వాడు కూడా తింటాడు.
కాకపోతే నన్ను పిలవండి.
అంతేలే,
చేద్దాం.
ఇది హైలైట్.
నాకు అర్థం కావట్లా.
అది కూడా కరెక్ట్. కాకపోతే పిలవమంటున్నాను.
మిగిలితే తిన్నాం అదే.
అంతే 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 అంతే.
అమ్మ బోటి మా మధ్యాహ్నం కల్లా కడుక్కో.
మీరు తిన మీరు తినంగా మిగిలితే నన్ను విలువ అంటాడు.
అది మీరు పిలవరులే, అది కూకుంటూ ఊరికేం చాలదులే.
అవునా?
అది ఉడకబెట్టాలంటే.
జాగ్రత్త ఉందిలే కొద్దిగా, అది మామూలు గీకటమే.
అంతే.